అందరికీ నమస్తే అండి. 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడే అవకాశం ఉంది. 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది. సో ఒక నియోజకవర్గ ఉప ఎన్నిక అంటేనే రాష్ట్రం మొత్తం, రాజకీయం మొత్తం అక్కడే కేంద్రీకృతం అవుతుంది. అటువంటిది 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక అంటే ఒక రకంగా అది సెమీఫైనల్ లాంటిదే. సో అది తెలంగాణలో జరిగే అవకాశం అయితే ఉందన్నమాట, తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే సమీప భవిష్యత్తులోనే 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో తెలంగాణలో 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. అఫీషియల్గా చేరలేదు కానీ అన్అఫీషియల్గా జాయిన్ అయ్యారు. సో దీన్ని చట్టబద్ధంగా వాళ్ళు పార్టీ ఫిరాయించారు అని నిరూపిస్తూ బీఆర్ఎస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. దాంతో సుప్రీంకోర్టు స్పీకర్ గారికి ఆల్రెడీ ఆదేశించింది, మీరు 3 నెలల్లోగా చర్యలు తీసుకోండి అని. అయినా సరే స్పీకర్ గారు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంతో ఈ మధ్య అతన్ని మందలించింది. మీరు తదుపరి విచారణ జరిగేసరికి మీరు కనుక వాళ్ళ ఆ 10 మంది ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం మీ మీద కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటామని చెప్పిందనమాట. అంటే సుప్రీంకోర్టు ఈ పార్టీ ఫిరాయింపు వ్యవహారంలో చాలా సీరియస్గా ఉంది. కాబట్టి స్పీకర్ గారు ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈ 10 మంది మీద అనర్హత వేటు వేసినా వేసేయచ్చు. వాళ్ళలో కొంతమంది ఆల్రెడీ మానసికంగా ప్రిపేర్ అయిపోయారు, మేము ఉప ఎన్నికలకు వెళ్తాం, మేము రెడీగా ఉన్నామని. దానం నాగేందర్ గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, నేను ఉప ఎన్నికలకు వెళ్తాను, గెలుస్తాను, ఆ మంత్రి అవుతానని కూడా చెప్పారు. అలాగే కడియం శ్రీహరి గారు, ఆయన కూడా నేను ఉప ఎన్నికలకు సిద్ధమే అని చెప్పారు. 10 మంది ఎవరెవరంటే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు, అరికపూడి గాంధీ గారు శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, అండ్ తెల్లం వెంకట్రావు గారు Bhadrachalam MLA, Kadiyam Srihari station Ghanpur MLA, Kale Yadaiah Chevella MLA, and Rajendra Nagar MLA Prakash Goud, Patancheru MLA Mahipal Reddy, Banswada MLA మాజీ speaker Pocharam Srinivas Reddy, and Gadwal MLA Bandla Krishnamohan Reddy, and Jagtial MLA M Sanjay Kumar. వీళ్ళందరూ కూడా పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డారని బీఆర్ఎస్ పార్టీ ఫిర్యాదు చేసిందనమాట. సో దీంతో వాళ్ళకి ఎప్పుడు ఫిబ్రవరి 4వ తేదీ 2025 ఫిబ్రవరి 4వ తేదీన స్పీకర్ కార్యాలయం నుంచి వాళ్ళందరికీ నోటీసులు వెళ్ళాయి. సో వాళ్ళు వచ్చి వివరణ ఇచ్చారు, కానీ చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవడంలో లేట్ అవుతుందన్నమాట. సో ఈలోగా విషయం సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో సుప్రీంకోర్టు ఏమో స్పీకర్ గారి మీద సీరియస్ అయింది. సో ఇప్పుడు అంతర్గతంగా జరుగుతున్న ఒక చర్చ ప్రకారం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి వస్తున్న ఒక చర్చ, ఇంకా గత్యంతరం లేని పరిస్థితుల్లో అనర్హత వేటు పడే అవకాశం ఉంది అంటున్నారు. ఒకవేళ అనర్హత వేటు పడితే 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు అంటే మామూలుగా ఉండదు ఫైట్. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక విషయంలోనే almost BRS party full efforts పెట్టింది. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రంగంలోకి దిగి 8 చోట్ల ప్రచారం చేశారు. అటువంటిది కాంగ్రెస్ పార్టీకి మంచి అవకాశం వాళ్ళ బలం నిరూపించుకోవడానికి, సంఖ్యను పెంచుకోవడానికి. అలాగే బీఆర్ఎస్ పార్టీకి మంచి అవకాశం, మాకు ఇంకా పట్టు తగ్గలేదు, మేమేదో కంటోన్మెంటు జూబ్లీ హిల్స్ ఓడిపోయినంత మాత్రాన మేము పూర్తిగా ఓడిపోయినట్టు కాదు, మా బలం అలాగే ఉంది అని వాళ్ళు నిరూపించుకోవడానికి వాళ్ళకు కూడా మంచి అవకాశం. ఆల్రెడీ వాళ్ళు శేర్లింగంపల్లిలో భారీ మెజార్టీతో గెలిచారు. ఇప్పుడు పార్టీ ఫిరాయించిన చాలా నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికల్లో భారీ మెజార్టీలతో గెలిచిన నియోజకవర్గాలు ఎక్కువ ఉన్నాయి. సో అందుకే చాలా ఉత్కంఠగా ఉందన్నమాట. సో ఆ ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడితే మాత్రం దేశవ్యాప్తంగా కూడా సంచలనం అవుతుంది. సాధారణంగా పార్టీ ఫిరాయింపుల మీద ఆయా పార్టీలు, మాతృ పార్టీలు అంటే ఏ పార్టీ నుంచి వాళ్ళు గెలిచారో వాళ్ళు ఫిర్యాదులు చేయడం సహజమే. కానీ కోర్టు వరకు వెళ్ళడం, కోర్టు దీని మీద సీరియస్గా ఫోకస్ పెట్టడం కానీ ఇప్పుడు వరకు ఎప్పుడూ జరగల, ఫస్ట్ టైం జరుగుతుంది. సో అందులోకి కోర్టు కూడా సీరియస్గా స్పీకర్ గారికి కూడా 2 సార్లు ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ప్రభుత్వం కూడా ఒక రకంగా ప్రెజర్లో ఉన్నట్టే లెక్క. కాబట్టి వీళ్ళ మీద అర్హత వేటు పడితే నైతికంగా చట్టపరంగా బీఆర్ఎస్ పార్టీ పైచేయి సాధించినట్టే. కానీ రాజకీయంగా ఎవరిది పైచేయి అవుద్ది, బీఆర్ఎస్ది అవుద్దా కాంగ్రెస్ది అవుద్దా అనేది తేలాలన్నమాట. అప్పుడు తెలంగాణ రాజకీయాలు దేశం మొత్తం పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలందరికీ ఒక రకమైన సిగ్నల్, ఒక రకమైన సంకేతం, కోర్టులు ఊరుకోవు, వ్యవస్థలు ఊరుకోవు అని. మరి ప్రజలు ఊరుకుంటారా లేదా? ఓకే, పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు పడితే వ్యవస్థలు ఊరుకోవు, కోర్టులు ఊరుకోవు, చట్టం ఊరుకోదు అని అందరికీ తెలుస్తుంది కదా. సో అది ఉప ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు వాళ్ళకు అనుకూలంగా తీర్పిస్తారా వ్యతిరేకంగా తీర్పిస్తారా దాన్ని బట్టి మరి పార్టీ ఫిరాయింపుల్ని ప్రజలు ఏ కోణంలో చూస్తున్నారు, ప్రజలు ఎటువంటి తీర్పిస్తున్నారు, పార్టీ ఫిరాయిస్తే ప్రజలు ఒప్పుకుంటారా లేదా అనేది అప్పుడు తేలుతుంది అనమాట. అంటే ఉదాహరణకు దానం నాగేందర్ గారు లేదంటే ఈ సోకాళ్ళు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేశారు అనుకోండి, అప్పుడు దాన్ని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదా, అది ఇంపార్టెంట్. సో పార్టీ ఫిరాయింపులను ప్రజలు ఏ కోణంలో చూస్తారనేది అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు వరకు దేశంలో ఇటువంటి ఘటన జరగల. సో ఈ 10 మంది ఎమ్మెల్యేల విషయంలో దేశం మొత్తం చూస్తుందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సో ఇటువంటి కీలకమైన అనాలిసిస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ మిత్రులందరికీ వీడియో లింక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎటువంటి రాజకీయ పుకార్లు లేకుండా సూటిగా స్పష్టంగా అనలైజ్ చేసే ఏకైక ఛానల్ మనది. అలాగే మన ఛానల్ ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా ప్రమోషన్స్ యాడ్లు చేయాలంటే కంటెంట్ మధ్యలో ముందు చేస్తారు, కానీ నేను కంటెంట్ మొత్తం అయిపోయిన తర్వాత చేస్తా. మీకు నచ్చితే చూడండి, లేకపోతే లేదు అని. సో ఈ వీడియోలో కూడా చెప్తున్నా, ఒక ప్రమోషన్ ఉంది, మీరు నచ్చితే చూడొచ్చు ప్రమోషన్, లేదంటే ఇక్కడ నుంచి స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. సో laddupallem.com, లడ్డూపల్లెం వాళ్ళ ప్రత్యేకత ఏంటని నేను ఆల్రెడీ చాలా సందర్భాల్లో చెప్పాను. ఆర్గానిక్ ఫుడ్ని ప్రమోట్ చేసే క్రమంలో సేంద్రియ మంచి ఆరోగ్యకరమైన ఉత్పత్తులు, ఆరోగ్యకరమైన ఫుడ్ని ప్రమోట్ చేసే క్రమంలో వీళ్ళు టేస్టీ అండ్ హెల్దీ అంటే మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, నట్స్తోనూ, సీడ్స్తోనూ, అవిసె గింజలతో మీరు ఎక్కడైనా లడ్డూలు విన్నారా? వీళ్ళు చేస్తారు. పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, మల్టీ సీడ్స్, మఖానా సీడ్స్, ఇలా భిన్నమైన లడ్డు వీళ్ళ దగ్గర ఉంటాయి. అలాగే రాగి, సజ్జ, జొన్న, కొర్ర, బాదం, జీడిపప్పు, రకరకాలు అనమాట. అలాగే సాధారణ లడ్డూలు గోధుమ, రవ్వ, సున్నుండలు, అలాగే నువ్వుండలు అన్ని అవి కూడా ఉంటాయి, నార్మల్ కూడా ఉంటాయి అన్నమాట. ఇలా భిన్నమైన లడ్డూలతో పాటు హాట్ స్నాక్స్, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. ఏబీసీ పౌడరు, ప్రోటీన్ పౌడరు, మునగాకు పొడి, జామాకు పొడి, డ్రై డేట్స్ పొడి, వీట్ స్ప్రౌట్స్ పౌడరు, అలాగే ప్రోటీన్ కారపొడి, veg and non veg pickles, అనేక రకాల కారపొళ్ళు, ఇలా భిన్నమైన ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. మీకు కావాలి అనుకుంటే బుక్ చేయండి. 9997839994 నెంబర్కి కాల్ చేసి లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టి మీకు ఏం కావాలో అవి బుక్ చేసుకోవచ్చు. లేదా laddupallem.com అనే సైట్ విజిట్ చేయొచ్చు. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ కానీ తెలంగాణ కానీ కంప్లీట్ ఫ్రీ డెలివరీ. మీరు ఎన్ని బుక్ చేసినా ఫ్రీ డెలివరీ చేస్తారు. అలాగే ఎనీ టైం 10% ఆఫర్ ఉంటుంది. మీరు ఎక్కడి నుంచి బుక్ చేసినా 10% ఆఫర్ కూడా మీకు ఇస్తారు. ఇంకా ఎన్ఆర్ఐ సబ్స్క్రైబర్స్, మన ఛానల్ ఎన్ఆర్ఐ సబ్స్క్రైబర్స్ ఎవరికైనా సరే 12% ఆఫర్ ఇస్తారు. అడగండి, 12% ఆఫర్ ఉంటుంది మీకు. Thank you.